తెలియజేస్తున్నాను అధ్యక్ష.
బీసీ మంత్రి గారు.
అధ్యక్ష, వీళ్ళ వైఖరి చూస్తుంటే కడుపులో కత్తులు పెట్టుకొని అలుముకున్నట్టున్నది. వీళ్ళది. మీ సిబిఐ కేసు గురించి మీరు అనేక సందర్భాల్లో మాట్లాడచ్చు. అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటే విచారణకు కూడా సిద్ధంగా లేని మీ మానసిక విధానం చూస్తుంటే ఇవాళ చాలా జాలి కలుగుతా ఉంది. ఇవాళ 42% రిజర్వేషన్లకు బేసిక్గా టీఆర్ఎస్ పార్టీ ఫ్యూడలిస్టిక్ పార్టీ వ్యతిరేకంగా ఉంది కాబట్టి ఇవాళ రిజర్వేషన్ల అంశం ఇక్కడ దానికి సంబంధించి పంచాయత్ రాజ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కోట ఎత్తేస్తుంటే ఇవాళ టీఆర్ఎస్ కావాల్సుకొని సిబిఐ పేరు మీద కార్యక్రమం చేస్తా ఉంది. ఏందా ఆరోపణలు ఎదుర్కొంటే విచారణకి ప్రజాస్వామ్యంలో విచారణకు ఎదుర్కొని నిర్దోషిగా నిలబడాలి. విచారణ ఖర్చులోనే ఈ విధంగా ధర్నాలు చేస్తే విచారణ ఎదుర్కోవాల్సినటువంటి వాళ్ళు ఈ విధంగా ప్రొటెస్ట్ చేస్తే ఇవాళ తెలంగాణ మొత్తం సమాజం గమనిస్తోంది. బీఆర్ఎస్ పార్టీ బీసీల పట్ల ఉన్న వైఖరి, బీసీల పట్ల ఉన్నటువంటి ప్రేమ ఏ విధంగా కనబడుతుందో చూస్తా ఉన్నాం. డెఫినెట్లీగా ఇది ప్రజలు గమనించాలి, తెలంగాణ ప్రజలంతా గమనిస్తారు. బీఆర్ఎస్ వైఖరి ఏ విధంగానైతే బీసీలకు సంబంధించి రిజర్వేషన్లు అడ్డుకోవడానికి చేస్తా ఉన్నారు. బీసీలకు సంబంధించి ఈరోజు జరుగుతున్నటువంటి పరిణామాలు తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో అన్ని రకాల అంశాలు తీసుకొని పోతుంటే ఎందుకు జరుగుతోందని అడుగుతాను. ఏమైంది? కనీసం ఇగో సిబిఐ విచారణకు ఎందుకు వ్యతిరేకిస్తా ఉన్నారు? సిబిఐ విచారణకు ఎందుకు వ్యతిరేకిస్తా ఉన్నారు? సిబిఐ విచారణకు ఎందుకు వ్యతిరేకిస్తా ఉన్నారు అని అడుగుతా ఉన్నా. ఇవాళ చర్చ ముందు 42% కానీ 42% కానివ్వండి, 42% పేరు మీద అడ్డుకునే కూడా జరుగుతోంది. kcr కు kcr కుటుంబానికి సర్వేలో కూడా పాల్గొనలే వీళ్ళు, ఇష్టం లేదు. కడుపులో కత్తులు పెట్టుకొని అలుముకొని చంపుతా ఉన్నారు బీసీలను. ఇవాళ బీసీలకు అన్యాయం చేస్తుంటే కనీసం పార్టీ నాయకత్వం స్పందిస్తలేదు. నేను అడుగుతాను మధుసూదన్ చారి గారు, బండ ప్రకాష్ గారు, ఇవాళ బీసీలకు సంబంధించి ఒక ప్రక్రియ జరుగుతుంటే అచేతనంగా నిల్చొని ఈ తప్పిదాన్ని గమనిస్తా ఉన్నారు. చరిత్ర ఊరుకోదు. ఫ్లోర్ లీడర్ గా రాజు గారు కావచ్చు, రమణ గారు కావచ్చు, అందరూ కూడా ఇలా చెప్తా ఉన్నాం. 42% రిజర్వేషన్ సంబంధించి టీఆర్ఎస్ పార్టీ కుట్రపూరితంగా తెలంగాణ ప్రజలు గమనించాలి. తెలంగాణ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, టీఆర్ఎస్ పార్టీ వైఖరిని చూడండి. 42% రిజర్వేషన్ ఏ విధంగా వ్యతిరేకిస్తుందో మధుసూదనాచారి గారు స్పందించకపోతే వారు కూడా ఇందుకు సంబంధించి డెఫినెట్లీగా వారికి సపోర్ట్ ఉన్నట్టుగా భావిస్తా ఉన్నామని చెప్తా ఉన్నాం. ఇలా బీసీల గురించి మాట్లాడతారు, బీసీలకు సంబంధించిన ప్రక్రియ జరిగితే అడ్డుకుంటారు, అడ్డుకున్నప్పుడు సపోర్ట్ చేయరు. ఇదేం పద్ధతి అని అడుగుతా ఉన్నాం. అందుకే దయచేసి అధ్యక్ష, వీళ్ళని వెంటనే ఒక విచారణ ఎదుర్కోలేని అవినీతి పరులుగా అవినీతి ఆరోపణ వస్తే విచారణ ఎదుర్కోక మొగన్ని కొట్టి మొరమొర అన్నట్టుగా ఇలా ఈ విధంగా రాద్ధాంతం చేస్తున్నటువంటి వాళ్ళు ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ ఇలా బీసీల రిజర్వేషన్ అడ్డుకోవడానికి ప్రొటెస్ట్ చేస్తున్న వీళ్ళ మీద కఠిన చర్య తీసుకోవాలని కోరుతా ఉన్నాం. తెలంగాణ ప్రజలు గమనించాలని కోరుతా ఉన్నాం. ఇలా బలహీన వర్గాల నాయకుడు మధుసూదనాచారి గారు కానీ, బండ ప్రకాష్ గారు కానీ, రాజు గారు కానీ, ఎల్ రమణ గారు కానీ, దాసం శ్రవణ్ ఆనాడు తెలంగాణ ఉద్యమంలో మా పార్టీలో ఉండి మా పార్టీ మీద అడిగినాం మేము. ఇలా పూర్తి అచేతనంగా బొమ్మల్లాగా మారకండి, మీ పార్టీకి ఇష్టం లేకపోవచ్చు, కానీ ఇది ఒక చారిత్రాత్మక నిర్ణయం, దానికి సపోర్ట్గా ఉండాలని నేను మరొక్కసారి కోరుతూ, ఆరోపణలు ఎదుర్కొనే చేతగాక ఆరోపణలు ఎదుర్కొనేటువంటి పేరు మీద బీసీల రిజర్వేషన్ అడ్డుకునేటువంటి కుట్ర ఇది దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి అనే మాట సందర్భంగా మనం చేస్తున్నారు అధ్యక్ష.
ఏవిఎన్ రెడ్డి గారు,
అధ్యక్ష,
వీళ్ళని బయటికి పంపలేము కదా, దానికి ఆ రెజల్యూషన్ కావాలా?
సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి.
వాళ్ళు రెజల్యూషన్ పెట్టాలి కదా.
మంత్రి మూవ్ చేయాలి, మంత్రి మూవ్ చేయాలి. ఎప్పుడు చేయలేదు.
అదే
చేసాం కదా,
ఈవెన్ నేను అసెంబ్లీలో కూడా చేయలేదు.
అంటే పేపర్లు గీపర్లు అని చెక్ చేస్తున్నారు.
అధ్యక్ష, అధ్యక్ష,
సభ్యులు సహకరించండి.
మీకు విన్నవించుకున్నది ఏంటంటే సభను కొంచెం ఆర్డర్లో పెడితే మేము మాట్లాడేది వినొస్తుంది సభ్యులకు. అధ్యక్ష,
గౌరవ సభ్యులు మీ మీ స్థానాల్లో కూర్చోండి. Please take your seat, please take your seat, please take your seat, please take your seat, please seat, take your seat, please take your seat. Kotireddy గారు, మీరు మీ స్థానాల్లో కూర్చోండి, ప్లీజ్ మీ స్థానాల్లో కూర్చోండి.
ప్లీజ్. ఏ సంజయ్ రెడ్డి ప్లీజ్. రాజుగారు, శంభీపూర్ రాజు గారు, దయచేసి మీరు మీ మీ స్థానాల్లో కూర్చోండి. మీరు పోడియం దగ్గర రాకండి, పోడియం దగ్గర రాకండి. మీరు మీ ప్రొటెక్ట్ చేయొచ్చు, ప్రొటెక్ట్ చేసే హక్కు మీకుంది, ప్రొటెక్ట్ చేయండి ప్లీజ్. కానీ మీరు పోడియం మీదకి వస్తే ఏం చేస్తారు ఎవరైనా? మీరు పోడియం మీద రాకండి, మీరు పోడియం మీదకి రాకండి. దయచేసి మీ మీ స్థానాల్లో ప్రొటెక్ట్ చేయండి ప్లీజ్. మీ మీ స్థానాల్లో ప్రొటెక్ట్ చేయండి.
chandrababu సార్ వచ్చారు, నేను సార్ని అడిగేసాను.
అడిగిరా ప్లీజ్ ప్లీజ్. మార్షల్స్ గారు, సంజీవ్ రెడ్డి, వాళ్ళ దగ్గరికి ఏం పోకండి, వాళ్ళు ఇక్కడికి వచ్చినా పాపండి. వెనకకి రండి ప్లీజ్ ప్లీజ్. ఏ మార్షల్స్ మీరు వెనకకి రండి. ఏ ప్లీజ్ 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 ప్లీజ్, దయచేసి. ఏ ఏ హలో ప్లీజ్, దయచేసి మీ స్థానాల్లో మీరు కూర్చోండి, మీరు స్థానాల్లో కూర్చోండి ప్లీజ్. మీకు సఫిషియంట్ టైం ఇచ్చా, మీరు ప్రొటెక్ట్ చేశారు. Please please please. LA minister గారు ప్లీజ్, లెజిస్లేటివ్ అఫేర్స్ మినిస్టర్ గారు.
సార్ అన్ని బిల్స్ చేసుకొని అడ్జాన్ చేసుకుందాం అంటున్నారు. అన్ని బిల్స్ చేసేసుకుందాం, అందరూ వచ్చేసారు.
అంతే, ఓకే, అట్లే చేద్దాం. ప్లీజ్ ఎల్ఏ మినిస్టర్ గారు.
ఎవరికి మాట్లాడేది కూడా వద్దు సార్.
మరి ఈరోజు వారి ప్రొటెస్ట్ వారి హక్కుగా డెఫినెట్లీ వారి వారి స్థానాల్లో కూర్చోమని చెప్తా ఉన్నాం అధ్యక్ష. స్థానాల్లో కూర్చొని వారు ప్రొటెస్ట్ చేయడానికి మీరు అవకాశం ఇస్తే మాకేం అభ్యంతరం లేదు. కానీ ఈరోజు సభకు సాంప్రదాయాలకు విరుద్ధంగా, సభా సాంప్రదాయాలకు విరుద్ధంగా శాసన మండలి సభ్యులు వారి ఆలోచన తీరుని ఈరోజు పెద్దల సభ ఇది, పెద్దలకు సంబంధించి వారి వ్యవహార శైలికి సంబంధించి కూడా ఆలోచన చేసి ముందుకు నడవాలి. దయచేసి వారిని కోరుతా ఉన్నాం, వారి స్థానాలకు వెళ్ళి మీరు ప్రొటెస్ట్ చేసే అవకాశం ఇవ్వండి అధ్యక్ష. మాకేం అభ్యంతరం లేదు ప్రభుత్వ పక్షాన. దయచేసి మేము కోరుతా ఉన్నాం, వారికి బలహీన వర్గాలకు సంబంధించిన బిల్లు ఈ రోజు శాసన మండలి బలహీన వర్గాలకు సంబంధించిన బిల్లును ఆమోదం చేయొద్దనే ఆలోచన ఉంటే ఆ ఆలోచన పరంగా వారికి ఉన్న చిత్తశుద్ధి బలహీన వర్గాలకు సంబంధించి, ఓబీసీలకు సంబంధించి, ఆ ప్రభుత్వానికి సంబంధించి 42%
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, మీ అందరికి అవకాశం ఇస్తాను. మీరు దయచేసి మీ సీట్లో కూర్చొని మాట్లాడండి. ప్లీజ్, మీరు మీ సీట్లో కూర్చొని మాట్లాడండి.
ఈ బిల్ పాస్ చేసుకోండి.
సీతక్క గారు,
మీరు చదవాలా? డిస్కషన్ ఓవర్ అని చదువుతుంది.
discussion is over. The question is that Telangana Panchayat Raj Third Amendment Bill 2025 be taken into consideration. Those who are for the motion, please say aye. Those who are against, please say no.
Pasa?
Ayes have it, ayes have it. The motion is carried. Bill is considered. I shall now put the classes to vote. There are no amendments to class 2, class 1. Enacting formula and long title. They are before the House. The question is that those who are for the class 2, class 1, enacting formula, long title, please say aye.
ఏది? రెండు ఇది చదవాలా?
Those who are against, please say no. Ayes have it, ayes have it. Class 2, class 1, enacting formula and long title do stand part of the bill.
Honorable Speaker, sir, I beg to move that the bill be passed.
I shall now request the minister to move the motion for passing the bill.
Chairman, sir, I beg to move that the bill be passed.
Motion moved. The question is that bill be passed. Those who are for the motion, please say aye, and bill is passed.
I request the Minister for Panchayat Raj, Rural Development, Women and Child Welfare to move the motion for taking into consideration of Telangana Panchayat Raj Second Amendment Bill 2025.
రెండోది కూడా అదే madam.
Honorable Speaker, sir, I beg to move that the Telangana Panchayat Raj Second Amendment Bill 2025 be taken into consideration.
Motion moved. I request the Minister to explain the aims and objects and salient features of the bill.
Sir, Isnapur municipality విస్తరణ, ఇంద్రదేశం అండ్ జన్నారం మున్సిపాలిటీల ఏర్పాటు కోసం 2025 తెలంగాణ పంచాయతీరాజ్ సవరణ ఆర్డినెన్స్ జారీ చేయడం కోసము దారితీసినటువంటి కారణాలు సార్. 2018 తెలంగాణ పంచాయతీరాజ్ చట్టాన్ని 2018లోని 5వ తెలంగాణ చట్టం గ్రామ పంచాయతీలు, మండల ప్రజా పరిషత్తులు, జిల్లా ప్రజా పరిషత్తుల ఏర్పాటు మరియు దానికి సంబంధించిన లేదా సంబంధిత విషయాల కోసం తెలంగాణ శాసన మండలి ద్వారా చట్టం చేయడమైనది. ఈ చట్టంలోని షెడ్యూల్ 8లో సదరు చట్టం నిమిత్తం రాష్ట్రంలో గ్రామాల జనాభాను కలిగి ఉంది అధ్యక్ష. రుద్రారం, లక్డారం అనే 2 గ్రామాలను చేర్చడం ద్వారా ఇస్నాపూర్ మున్సిపాలిటీ పరిధిని విస్తరించడానికి, అదేవిధంగా సంగారెడ్డి జిల్లాలో 18 వార్డులతో ఇంద్రదేశం, బాచుగూడ, రామేశ్వరం, బండ్ల, రెడ్లగడ్డ జనాభా తగ్గింపు మినహా చిన్న కంజర్ల, ఐనవోలు, పెద్ద కంజర్ల 6 గ్రామ పంచాయతీలను విలీనం చేయడం ద్వారా ఇంద్రదేశం మున్సిపాలిటీని ఏర్పాటు చేయడం, 20 వార్డులతో జిన్నారం, కొడకంచి, ఓట్ల, శివనగర్, సోలక్పల్లి, నల్తూరు, రాళ్ల కట్వ, ఆమ్డోర్, జంగంపేట, మంగంపేట అన్న 10 గ్రామ పంచాయతీలను విలీనం చేయడం ద్వారా జిన్నారం మున్సిపాలిటీని ఏర్పాటు చేయాలనే ప్రతిపాదనలు ప్రభుత్వానికి అందాయి అధ్యక్ష. ఈ దృష్ట్యా కొన్ని గ్రామాలను మున్సిపాలిటీలో కలపడం, కొన్ని గ్రామాలను మున్సిపాలిటీ నుంచి మరి వేరు చేస్తూ ఆయా జనాభాకు తగ్గట్టుగా ఏర్పాటు చేయడానికి ఈ సవరణ తీసుకురావడం పెట్టడం జరిగింది అధ్యక్ష.
The question is that Telangana Panchayat Raj,
అందుకనే ఈ చట్టాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది అధ్యక్ష.
the question is that Telangana Panchayat Raj Second Amendment Bill be taken in 2025 taken into consideration. Those who are for the motion, please say aye. Those who are against, please say no. Ayes have it, ayes have it. The motion is carried and bill is considered. I shall now put the clauses to vote. There are no amendments to clause 2, 3. Those who are against, please say no. Ayes have it, ayes have it. Clause 2, 3, clause 1 enacting formula and long title to stand part of the bill. I shall now request the minister to move the motion for passing the bill.
Honourable chairman sir, I beg to